దేవి,
స్వామి,
మన తాతగారైన వ్యాస మహర్షి చెప్పినట్లా ఆ మహాదేవ్ ఆ కౌరవులను గెలవాలన్నా కొన్ని దివ్యమైన అస్త్రములు సాధించవాలని మనకు బోధించిపోయినాడు. కనుక వారిని కౌరవులను జయించాలన్న పాశుపతమును తీసుకురావడానికి మరి వెళుతున్నాడని కనుక మన వారందరి ఆజ్ఞ గైకొని వచ్చి ఉన్నాడను. నీవు కూడా సెలవిచ్చినతో సంతోషంగా సెలవిచ్చినతో పోయి వచ్చిన.
స్వామి, అటులనే అనురా. నాథ, తపముకు పోయెదవా నాథ, తపముకు పోయెదవా నాథ, తపముకు పోయెదవా నాథ, తపముకు పోయెదవా
దేవి, కొంచెం పక్కకు అయ్యా, కొంచెం పక్కకు అయిపోయింది బాత్రూమ్ అయిపోయింది.
తగునా మర్యాదేనా నాథ, తగునా మర్యాదేనా నాథ, కృపణపై రాధా నాథ, కృపణపై రాధా నాథ, తపముకు పోయెదవా నాథ, తపముకు పోయెదవా నాథ.
స్పీడ్గా స్పీడ్ ఉంది కదా. దేవి బాగా మంచిగా ఉంటుంది.
ప్రాణేశ్వర, మమ్మల్ని అందరినీ విడిచి మీరొక్కరే అచ్చటి తపములకు పోయినా నా మనంబు ఎంతో భీతులు చూడను కదా, నేనేమి చేయుదా?
ఏమి దేవి, ఇటులా మాట్లాడుతుంటివా? ఏమి సేతు ఏమనందు స్వామి వ్యాసులనమని, ఏమి
ఏమి చేతు ఏమనందు స్వామి వ్యాసులనే రమణి,
ఏమి సేతు ఏమనందు స్వామి వ్యాసులనమని,
ఏమి చేతు ఏమనందు స్వామి వ్యాసులనే రమణి,
ఆ మహాదేవుని వేళ నరుగుమనే కథనే మామాయ.
స్వామి వ్యాసులనే రమణి.
దేవి, మన తాతగారైన వ్యాస మహర్షి మరి ఇందరిలో నన్నే నీతోనే మరి ఇలాంటి కార్యం నెరవేరుస్తానని మరి నన్నే పంపించి ఉన్నాడు.
స్వామి,
ఏం చేయదు దేవి?
స్వామి, ఆగదు ప్రాణమికా నాథ, ఆగదు ప్రాణమికా నాథ, ఆగదు ప్రాణమికా
దేవి, దేవి, ఏమని మాట్లాడుతుంది?
అటుపోయిన సంకటమే మగునో, నా గతి ఏ మగునో నాథ,
బాధపడకు స్వామి,
నా గతి ఏ మగునో నాథ,
నాకు ఏమి కాదు దేవి, బాధపడకు.
ఆగదు ప్రాణమిక నాథ. ప్రాణేశ్వర, మీరు మనకు మేలు చేకూర్చుటకై అచ్చటికి తపమునకు పోవుచున్నారు.
ఏమి
కానీ మార్గ మధ్యములో మీకేదైనా ఆపద సంభవించవచ్చునేమోనని నా మధ్య అందు చింతగలుగుతున్నది.
దేవి,
స్వామి,
నీవు ఒక గొప్ప ద్రుపదరాజు ధైర్యవంతుడు, ద్రుపదరాజు పుత్రికవు. నీవు ఇట్లా చింత చేయవలదు. ఇటుల చింత చేయుటేలని ఇందుని భవదలి గుణమని,
వేల స్వామి,
ఇటుల చింత చేయుటేలని ఇంద్రుని భవదనే గుణమణి.
ఇటుల చింత చేయుటేలని ఇందుని భవదలి గుణమని,
నా వల్ల కాకుండా స్వామి.
ఇటుల చింత చేయుటేలని ఇంద్రుని భవదనే గుణమణి.
ఎటుల దోవడు రాధికాదివు ఏమో ఇటుల గుణమని.
ఎటుల బ్రోవడు రాధికాదివు ఏమో ఇటుల.
దేవి, నీవు ఇట్లా చింతించుట వలదు. నీవు సంతోషంగా తోలించినా నేను పోయి వచ్చేదను. నీకేమి భయము లేదు. నాకు ఆ గోపాలదేవుని కృప ఉన్నంత వరకు నాకేమి భయం లేదు.
స్వామి, మీరెన్నైనా చెప్పుడు, నా మనసు ఊరుకోవడలేదు. సంచిత మెటులను గలదో పూర్వా,
సంచితమెటులను గలదో పూర్వా,
సంచిత మెటులను గలదో పూర్వా,
దేవి, నాకేమీ కాదు,
సంచితమెటులను గలదో పూర్వా,
కొంచెమును కృపానుంచవదేవి,
బాధపడకు.
కొంచెము నాకు
సంచిత మెటులను గలదో పూర్వా,
సంచితమెటులను గలదో పూర్వా,
పంచపాండవులు పంచప్రాణులు
పంచపాండవులు పంచపాండవులని
భావమందునే దలచితి నా ప్రియ, భావమందునే
భావమందునే దలచితే నా ప్రియ
సంచిత మెటులను గలదో పూర్వ.
సంచిత మెటులను గలదో పూర్వ
ప్రాణేశ్వర, మీ ఐదుగురు పంచపాండవులు నా పంచ ప్రాణములని త్రికరణ శుద్ధితో నమ్మి ఉన్నదాను.
దేవి,
మీరొక్కరే అచ్చటికేగిన నా మనము అంగీకరించట్లేదు స్వామి.
దేవి, నీకెన్ని విధములా చెప్పినా గాని ఇంత భయపడుట నీకు భయం కాదు. భయమేలనే నీకింత భయమేలనే,
నీకింత భయమేలనే,
నీకింత భయమేలనే.
ఏమో స్వామి, నా మనము ఊహించుకొనుచున్నది
నీకింత భయమేలనే.
ప్రియ బాంధవుండు గోపాలు గలడే, ప్రియ
బాంధవుండు గోపాలు గలడే,
ప్రియ బాంధవుండు గోపాలు గలడే, ప్రియ
బాంధవుండు గోపాలు గలడే.
రాజలి ఏలానే ఏలాజలి
ఏలానే నీ రాజనే,
భయమేలనే నీకింత భయమేలనే.
నీకింత భయమేలనే.
దేవి, నేను ఎన్ని విధములా చెప్పినా నీవు ఇంతగా భయం చెందుటకు కారణమేమో కావచ్చును.
స్వామి. స్వామి, మీరు అచ్చటికి పోచున్నారు కనుక మనమున మరువకుమయ్యా మా ప్రభో,
మనమున మరువకుమయ్యా మా ప్రభు,
మనమున మరువకుమయ్యా మా ప్రభో,
మనమున మరువకుమయ్యా మా ప్రభు.
దేవి, నేను మంచివాడను కాను.
విను నా వాక్కులు వీనుల విందుగా,
వినునా వాక్కులు వీనుల విందుగా,
మనమున మరువకుమయ్యా మా ప్రభో,
మనమున మరువకుమయ్యా మా ప్రభు,
మరవను బావ దేవి, నేను మరవను.
మనమున మరువకుమయ్యా మా ప్రభో,
నన్ను ప్రేమించు
మనమున మరువకుమయ్యా మా ప్రభు.
నన్ను ప్రేమించుడి నాగుల స్వామి,
నన్ను ప్రేమించుడి నాగుల స్వామి,
నిన్ను వేడితినే నెనరును భూమి,
నరుల భూమి
చనుదంతుడివే ఘముగా నా ప్రియ,
చనుతంచుడివే
ఘముగా నా ప్రియ, మనమున మరువకుమయ్యా మా ప్రభో.
మనమున మరువకుమయ్యా మా ప్రభు.
స్వామి, మీరు తపము సఫలము చేసుకుని వచ్చే వరకు నేను మీ కొరకై 1000 కళ్ళతో ఎదురు చూచుండదాను.
ఏమి దేవి, ఇప్పటికీ నీ అందు భయం విడిపోయినది కనుక సరే మంచిది నే పోదు, సరే మంచిది
ఏ పోదు సరే మంచిది,
నే పోదు, సరే మంచిది.
ఏ పోదు సరే మంచిది.
కరుణాచలంగా నాకాజ్ఞ నివవే,
కరుణాచలంగా నా కాజ్ఞనివవే,
కరుణాచలంగా నాకాజ్ఞ నివవే,
ఏమైనా పోయిరండి స్వామి.
కరుణాచలంగా నా కాజ్ఞనివవే.
త్వరగా వద్దు లోబాల త్వరగా వద్దు.
ఓ బాల పరగావతు
సరే మంచిది నే పోదు, సరే మంచిది.
ఏ పోదు సరే మంచిది.
దేవి,
స్వామి,
నీ మనసులో ఏమి భయం లేకుండా నన్ను నవ్వుతూ సాగదొలుచుము, నాకేమీ కాదు.
స్వామి పోయి వచ్చిందరు కానీ చివరిగా నాదొక్క మనవి.
దేవి, ఇంకా నీ మనమున ఏమి భయం కలదో తెలుము, నీ మనసులో ఏది ఉన్నా తెలుపు.
ఆడవారు కదా స్వామి, ఆ మాత్రము భయం ఉంటుంది.
సరే దేవి, తెలుపు.
స్వామి, తపముకు ఏ తీరున బోయదవ మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభువి మీదికి, పరిపీతగు మదికి.
ఏ తీరున పోయదవు మహేశు పాలికి, భూతములను వచ్చును ప్రభుని మీదికి, కల్పితగు మదికి.
ఏ తీరుగా బోయదవ మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభుమి మీదికి, పరిపీతగు మదికి.
ఏ తీరున పోయదవు మహేశు పాలికి, భూతములను వచ్చును ప్రభుని మీదికి, కల్పితగు మదికి.
త్రోవకు అడ్డంబు నచ్చి మోసగింతురు, త్రోవకి నడ్డంబు వచ్చి
మోసగింతురు
భావంబును కరుగునట్లు భాషించెదరు.
భావంబులు కలుగునట్లు భావించెదరు.
ఏ తీరున పోయదవ మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభుని మీదికి భయభీతగు మదికి.
ఏ తేరున పోయదము మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభువును మీదికి బల్బీతగు మదికి.
ఎటుల పోయి వత్తువ నేనేమనుదానా,
ఎటుల పోయి వత్తువు నేనేమనుదానా,
ఏమి దేవి,
కుటిలాత్ములు గలరు తుమ్మి కోట్లు జగానా.
కుటిలాకులు గలరు తుమ్మి కోట్లు జగానా.
కటకటయని గదులు మయ్య గక్కునామనా బలి మక్కువ బోనా. కటకటయని గదులు
కటకటయును బదులు మయ్య గక్కునామనా బల్మక్కువ బూనా.
ఏ తీరుగా పోయదవ మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభుని మీదికి బలిపీతగు మదికి.
ఏ తీరున పోయదవు మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభువును మీదికి బల్బీతగు మదికి.
చెలికి కయ్యమెవరితోను భవింపకు, చెలికి కయ్యమెవరితోను
భవింపకు.
ఇలలో సర్వాపురీషుడేలును మిమ్ము.
ఇలలో సర్వాపురీషుడేలును మిమ్ము.
ఏ తీరున పోయదవ మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభుని మీదికి బలిపీతగు మదికి.
ఏ తీరున పోయదవు మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభువును మీదికి బల్బీతగు మదికి.
సెలయేరులు దాటి రమ్ము వేదు పరాకు, సెలయేరులు
ఏరులు దాటి రమ్ము చేతు పరాకి,
సెలయేరులు దాటి రమ్ము ఏతు పరాకు.
సెలయేరులు దాటి రమ్ము చేతు పరాకు, ప్రియ జయములు నీకు.
ఏ తీరున బోయదవ మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభుని మీదికి బలిపీతగు మదికి.
ఏ తేరున పోయదవు మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభువును మీదికి బల్బీతగు మదికి.
ప్రాణేశ్వర,
ఏమి?
మీరు పాశుపతాస్త్రము మరియు బ్రహ్మాస్త్రము ఇతర అనేక అనితర సాధ్యములైనటువంటి అస్త్రములన్నీ గైకొనుటకై తపమునకు పోవుచున్నారు.
అవును.
కానీ మార్గ మధ్యములో
ఏ లొల్లి,
కానీ మార్గ మధ్యలో మీకు ఎన్నో అవాంతరాలు ఎదురు కావచ్చు.
అవును.
దుష్టులు దుర్మార్గులు మీపై దాడి చేయవచ్చు.
అవును.
ఇంకనూ పలు రకాల ఇంతులు మోహ పీడితులై మీ యొక్క ఉద్దేశమును మార్చుటకై ఏమైనా ఎంతకైనా తెగించవచ్చు. కావున అతి జాగరూకతతో మెదిలి క్షేమంగా వెళ్ళి లాభంగా రండి స్వామి.
దేవి, నీవు చెప్పిన రీతిలో ఆ పొల్లు పోకుండా నీ ఆజ్ఞానుసారంగా పాటించి ఆ దేవదేవుడి యొక్క దీవెన కొని వచ్చేదను.
అటులే స్వామి, పోయిరండి.
సంతోషముగా.